అండి హాయ్ నమస్తే వెల్కమ్ టు సన్ లైట్ ప్రాపర్టీ నా పేరు విజయ్ నేను ఈరోజు షాద్ నగర్ లొకేషన్ లో వన్ ఆఫ్ ద బెస్ట్ వెంచర్ కు రావడం జరిగిందండి వచ్చేసి మన సేల్స్ హెడ్ దగ్గర మాట్లాడుతున్నాము సార్ నమస్కారం అండి నమస్కారం సార్ మీ పేరండి నా పేరు రాము సార్ ఓకే సో ఇవాళ మమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేశారండి ఇక్కడ సో మా ఛానల్ ద్వారా వీడియో తీపించడం చాలా సంతోషకరం ఇప్పుడు వచ్చేసి మీ కంపెనీ పేరు అండ్ మీ వెంచర్ ఎన్ని ఎకరాల్లో డెవలప్ చేశారు అండ్ ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మా యొక్క వ్యూవర్స్కి అండ్ కస్టమర్స్కి ఏ విధంగా లాభాలు వస్తాయి ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరండి ఓకే హాయ్ అండి నా పేరు రాము ప్రజెంట్ మనము షాద్ నగర్లో ఉన్నాము షాద్నగర్ నుంచి సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నటువంటి డ్రీమ్ సిటీ వెంచర్లో ప్రజెంట్ మనం చూస్తున్నాము నేను ఫైవ్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నా అండి రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో మా కంపెనీ పేరు వచ్చేసి శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ ఉప్పల్లో ఉంటుంది సో ఇప్పటి మా కంపెనీ నుంచి వచ్చిన వెంచర్లు చూసుకుంటే ఇరవై తొమ్మిది వెంచర్లు కంప్లీట్ అయినాయండి ఇప్పటికి ఇరవై తొమ్మిది వెంచర్లు మీ కంపెనీ తరఫు నుంచి కంప్లీట్ చేస్తారు ఎస్ అండి మనకి వరంగల్ రూటింగ్ లో చూసుకుంటే మనీ ప్లాంట్ టౌన్షిప్ వెంచర్ ఉంది అండ్ డైమండ్ స్కూల్ సిటీ వెంచర్ ఉన్నది అదేవిధంగా హేమ్స్ కోంటీ ప్రాజెక్ట్ ఉన్నదన్నమాట అండ్ ఇంకా మనకి లో కూడా వెంచర్ రాబోతున్నది అండ్ కళ్యాణ్ టెక్స్టైల్ పార్క్ అండ్ జంగం నియర్ బై ఉంటుంది అక్కడ కూడా మనకి వెంచర్ అనేది రాబోతూ ఉన్నది అండ్ ఈ విధంగా మనం చూసుకుంటే కస్టమర్స్ ప్రతి కస్టమర్ దృష్టిలో పెట్టుకొని మనం వెంచర్స్ అనేది చేస్తామండి సో ఇప్పుడు చెప్పినట్టుగా మనీ ప్లాంట్ టౌన్షిప్లో ఏడు లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కస్టమర్ కి డెబ్బై లక్షల రూపాయలు ఖచ్చితంగా వచ్చే ప్రాజెక్ట్ అది అదేవిధంగా మనకి జంగం దగ్గరలో ఉన్నటువంటి డైమాండ్ సిటీ వెంచర్ లో కూడా మనం ఈరోజు ఆరు లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఖచ్చితంగా ఫ్యూచర్లో తక్కువ తక్కువ అరవై లక్షల రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది ఇది కూడా డిటీసీ విత్ ప్రాజెక్ట్ అండి అదేవిధంగా ఎయిమ్స్ కోండి ప్రాజెక్టు ఏదైతే మనకి వరంగల్ హైవేకి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది అండ్ ఆర్టీ ఆఫీస్ దగ్గరలో ఉంటుంది అండ్ అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్కి దగ్గరలో ఉంటుంది అండ్ డ్రై ఫ్రౌట్ దగ్గరలో ఉంటుంది రిజర్గం లోపల ఉంటుంది అండ్ రీసెంట్గా మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఓపెన్ చేయడం జరిగింది అన్నమాట సో ఆ టెంపుల్కి దగ్గరలో ఉంటుంది సో ఈ విధంగా మేము ప్రతి వెంచర్ కూడా ఒక రోడ్కి దగ్గరలో ఉండే విధంగా ఒక విలేజ్కి దగ్గరలో ఉండే విధంగా మేము ప్లాన్ చేస్తామండి మీరు ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే లైక్ మనం వరంగల్ హైవే రూట్లో తీసుకుంటే సిక్స్ లాక్స్ బడ్జెట్ నుంచి సో బడ్జెట్ ఫ్రెండ్లీ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి అండ్ రోడ్ దగ్గరలో ఉన్నాయని చెప్పేసి మీరు చెప్తున్నారు సో ఇప్పుడు వచ్చేసి మా వ్యూవర్స్ గురించి ఈ బెంగళూరు హైవే రూట్లో ఉన్నటువంటి లొకేషన్లో ఉన్న వెంచర్ల యొక్క పేర్లు చెప్పండి అదే విధంగా వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రైజ్ రేంజ్ కూడా ఒకసారి చెప్పండి సార్ ఓకే ప్రజెంట్ మనం ఉన్నది బెంగళూరు హైవే పైన ఉ దగ్గరలో ఉన్నటువంటి డ్రీమ్ సిటీ వెంచర్లో ఉన్నామండి సో మీరు చూస్తున్నారు కదా ఇదంతా డ్రీమ్ సిటీ వెంచర్ ఇది శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ అంటే డెవలప్మెంట్స్ శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ అంటే మంచిగా డెవలప్మెంట్స్ అనేది చేస్తాం దాంతోపాటు డాక్యుమెంట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి సో అందులో భాగంగానే ఈ డ్రీమ్ సిటీ వెంచర్ని తీసుకురావడం జరిగిందన్నమాట వితిన్ సిక్స్ మంత్స్లో వెంచర్ ఎయిటీ పర్సెంట్ అయిపోయిందండి సో ఇదంతా మీరు వెంచర్ చూస్తున్నారు కదా ఇది డ్రీమ్ సిటీ వెంచర్ అనమాట దీని తర్వాత మనకి గోల్డ్ మైన్ సిటీ వెంచర్ ఉన్నది ఇది మనకి గోల్డ్ మైన్ సిటీ వచ్చేసి బాలానగర్ నియర్ బై ఉంటుంది అది మనకు అప్రాక్సిమేట్లీ ఫార్టీ ఏకర్స్ ఉంటుంది ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి లెవెన్ ఏకర్స్ ప్రాజెక్ట్ ఇది సో ఇందులో డెవలప్మెంట్స్ ఒకసారి మనం చూసుకుంటే సిసి రోడ్స్ ఆల్మోస్ట్ బయట అందరు కూడా బీటీ రోడ్స్ ఇస్తారు కానీ మా వెంచర్లో మాత్రము సిసి రోడ్స్ ఇస్తున్నాము కాస్ట్ ఎక్కువైనా పర్లేదు కానీ ఫ్యూచర్లో మంచి రీసేల్ వాల్యూ ఉండాలి కస్టమర్కి అని చెప్పేసి సిసి రోడ్స్ అనేది ఇస్తున్నాము ఓకే అంటే చాలా రోజులు అయినప్పటికీ మన రోడ్స్ అనేది డ్యామేజ్ కాకుండా మీరు సిసి రోడ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు సో ఇప్పుడు వచ్చేసి మనం వెంచర్లో డెవలప్మెంట్లో మీరు అప్రోచ్ రోడ్ ఎన్ని ఫీట్లు ఇస్తున్నారండి వెంచర్ లో చూసుకుంటే వెంచర్ ముందాల చూసుకుంటే సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది ఓకే సిక్స్టీ ఫీట్ రోడ్ ఫేసింగ్ ప్రాజెక్ట్ ఓకే అండ్ లోపల వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ మెయిన్ రోడ్ ఓకే అండ్ ఇంటర్నల్ చూసుకుంటే మనకి థర్టీ ఫైవ్ రోడ్స్ ఉంటాయి ఓకే అండ్ అదే విధంగా వచ్చేసి ఇక్కడ మీరు పార్క్ లో ఏమైనా ప్రొవైడ్ చేస్తున్నారా ఎస్ అండి రెండు పార్క్లు వచ్చినాయి ఇందులో ఓకే వచ్చినాయి ఏమంటా ఒక పార్క్ ఓకే విధంగా ఇక్కడ పార్క్ ఇదంతా వచ్చేసి మనకి పార్క్ ఏరియా కింద ప్రొవైడ్ చేయడం జరిగింది ఓకే ఆ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పార్క్ కూడా ఉందండి ఇక్కడ ఎస్ ఇంకో పార్క్ కూడా ఉంది ఓకే ఈ లెవెన్ ఎకర్స్ లో రెండు వస్తున్నాయి అన్నమాట పార్క్ రెండు పార్కులు ఇవ్వడం జరిగింది ఇక్కడ మరి ఇన్వెస్ట్ చేసిన కస్టమర్స్ కి వాళ్ళ యొక్క ఫ్లాట్ ఐడెంటిఫై చేయాలంటే మీరు ఫ్లాట్స్ కి ఏమైనా నెంబర్లు ఏమైనా ఇస్తున్నారు సెపరేట్ గా ఎస్ అండి ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఎల్పి నెంబర్ అప్రోచ్ చేసుకొస్తాము ఓకే స్టోనింగ్ అయిపోతుంది ఓకే తర్వాత ప్రతి ఫ్లాట్ కి కూడా కస్టమర్ గుర్తుపట్టే విధంగా నెంబరింగ్ అయిపోతుంది కస్టమర్ లకి నెంబర్ కూడా మీరు ఇస్తున్నారు అంటే ఐడెంటిఫికేషన్ నెంబర్ ఎస్ ఓకే థ్యాంక్ యూ సార్ సో ఇప్పుడు షాద్ నగర్ లొకేషన్ లో మరొక వెంచర్ ఉందని చెప్పారు సార్ దాని పేరు ఏంటి గోల్డ్ మన్ సిటీ ప్రాజెక్ట్ సో ఎన్ని ఎకరాల్లో డెవలప్ చేస్తున్నారు అప్రాక్సిమేట్లీ అప్రాక్సిమేట్లీ ఫార్టీ ఎకర్స్ వరకు సో నేను మా వ్యూవర్స్ గురించి మరొక క్వశ్చన్ ఏంటంటే సో మన కంపెనీలో ఇన్వెస్ట్ చేసిన కస్టమర్స్ కి ఇక్కడ ఏమన్నా క్లబ్ హౌస్ లాంటివి అట్లా ఏమన్నా ప్రొవైడ్ చేస్తున్నారా ఇప్పుడు మీకు చెప్పిన ఇప్పుడు అక్కడ గోల్డ్ మైన్ సిటీ అని చెప్పేసి ఓకే అందులో మనకి ఆల్రెడీ స్విమ్మింగ్ పూల్ ఉంది అండ్ క్లబ్ హౌస్ ఉంది ఎక్సలెంట్ స్విమ్మింగ్ పూల్ ఆల్రెడీ ఉంది ఆల్రెడీ ఉంది ఓకే సూపర్ హౌస్ కూడా ఆల్రెడీ ఉంది సో మీరు చూస్తున్నారు ఇప్పుడు వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ఉందని చెప్తున్నారు అండ్ క్లబ్ హౌస్ ఉందని చెప్తున్నారు సో ఈ వెంచర్ అంతా కంప్లీట్ చేసుకొని మనం గోల్డ్ మైన్ సిటీ సంబంధించినటువంటి ఆ వెంచర్ కూడా మీకు చూపించడం జరుగుతుందండి వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి సో చాలా జెన్యున్ గా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ షాద్ నగర్ లొకేషన్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి ఆ స్క్రీన్ పైన వచ్చేసి సర్ నెంబర్ ఇస్తున్నాము అండ్ డిస్క్రిప్షన్లో వీళ్ళ కంపెనీ డీటెయిల్స్ అండ్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అని మెన్షన్ చేస్తామండి ఇప్పుడు వచ్చేసి ఇంకేమైనా అడిషనల్గా మా వ్యూవర్స్ గురించి చెప్పాలంటే మీ యొక్క అమూల్యమైన ప్రాజెక్ట్స్ గురించి కావచ్చు మీ కంపెనీ గురించి కావచ్చు కొంచెం చెప్పండి సార్ అండి ప్రజెంట్ చాలా మంది కస్టమర్స్ ఫేస్ చేసిన సమస్య వచ్చేసి రీసేల్ కావట్లేదు కావట్లేదు అని చెప్పేసి ఓకే నేనేమంటా అంటే సార్ ఓకే కస్టమర్స్ దృష్టిలో పెట్టుకొని ఓకే మా కంపెనీ నుంచి ఒక ఒక మంచి స్కీమ్ ఓకే ఓకే వింగ్ సొంత ఆఫీస్ ఉప్పల్లో మేము నిర్మించుకుంటున్నామో ఆఫీస్ లో స్పెషల్ గా రీసేల్ వింగ్ సిస్టమ్ అని ఇంట్రోడ్యూస్ చేస్తున్నాం మై ఓకే అంటే మీరు ఇక్కడ కొన్నటువంటి కస్టమర్స్ కి రీసేల్ అనేటువంటి సదుపాయం కూడా మీరు అరేంజ్ చేయడం జరిగింది సూపర్ ఇది ఓకే సో దాంట్లో ఏం జరుగుతుందండి అసలు టూ ఇయర్స్ ఓకే ఒక ఇయర్స్ కస్టమర్ ఆగాలి సపోజ్ ప్లాట్ అనుకోండి ఒక టూ ఇయర్స్ కస్టమర్ ఆగాలి తర్వాత ఒకవేళ అమ్ముకోవాలనుకుంటే మాకు వచ్చి అప్లికేషన్ ఆ ప్లాట్ మేమే అమ్మి పెట్టేస్తాం ఓకే సూపర్ సో ఇప్పుడు ఏం చెప్తున్నారంటే సార్ వాళ్ళు కస్టమర్ కొన్న కస్టమర్ కి రీసేల్ లో ఇబ్బంది కాకుండా కంపెనీనే హెల్ప్ చేస్తుందని చెప్తున్నారు రెండో అంతేనా సార్ ఓకే సూపర్ సార్ మరొక విషయం ఏంటంటే సో ఈ ప్రాంతంలో ఇన్వెస్ట్ చేసిన కస్టమర్స్ కి ఏ విధంగా విధంగా అదే వచ్చేసి ఇక్కడ బై లొకేషన్ ఒకసారి చెప్పండి ఎస్ అండి మేము ఒక వెంచర్ వేసే ముందు ఖచ్చితంగా చూసుకోవాల్సిన పాయింట్స్ చూసుకుంటే నియర్ బై కంపెనీస్ ఏమున్నాయో చూసుకుంటాము అండ్ రోడ్ యాక్సెస్ చూసుకుంటాము హైవే నుంచి ఎందుకు అండ్ విలేజ్ కి దగ్గర ఉందా చూసుకుంటాము ఇవన్నీ ఉంటేనే కదా సార్ కస్టమర్ కి రేపు నాడు రీసేల్ వాల్యూ ఉంటుంది సో అందులో భాగంగానే ఇది మనకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి కేవలం ఫైవ్ మినిట్స్ దూరంలో మనం ఇక్కడ ఉన్నాం అనమాట అదేవిధంగా ఒకటే రోడ్ ఎన్ హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి డైరెక్ట్ మనం ఇక్కడికి రావచ్చు అనమాట సో యాక్సెస్ రోడ్ ముందర మనకి వెంచర్ కి ఫేసింగ్ అయి ఉంటుంది సిక్స్టీ ఫీట్ రోడ్ అది అదేవిధంగా రామేశ్వరం టెంపుల్ తెలంగాణ రాష్ట్రంలోని షాద్నర్ ప్రాంతంలో ఉన్నటువంటి రామేశ్వరం టెంపుల్ అనేది ఇక్కడ ఉంటుంది ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో మనము మన వెంచర్ అనేది ఇక్కడ ఉంది అనమాట హైలైట్ గా మనం చెప్పుకోవచ్చు అదే విధంగా టూ విలేజ్ కి మధ్యన ఈ వెంచర్ అనేది ఏంటంటే గంగాధరపల్లి విలేజ్ అదే విధంగా రామేశ్వరం విలేజ్ టూ విలేజ్ మధ్యన ఈ వెంచర్ ఉన్నది కాబట్టి ఫ్యూచర్ లో కస్టమర్స్ కి మంచి లాభాలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది సో మరో ఏంటంటే రీజనల్ రింగ్ రోడ్ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అండ్ పెట్టుబడిదారులు అండ్ ఇన్వెస్టర్స్ వెయిటింగ్ చేసేది రీజనల్ రింగ్ కోసం వెయిట్ చేస్తారు కాబట్టి రీజనల్ రింగ్ నుంచి కేవలం మూడు వందల మీటర్స్ మాత్రమే ఈ ప్రాజెక్ట్ అనేది ఉందన్నమాట ఓకే థ్యాంక్ యూ సార్ ఓకే ఇక్కడ వచ్చేసి ఎన్ని గజాల ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి ప్రజెంట్ ఇక్కడ చూసుకుంటే వన్ థర్టీ త్రీ పాయింట్ త్రీ స్క్వేర్ ఆర్స్ స్టార్టింగ్ ఉందండి అంటే నూట ముప్పై మూడు గజాల నుంచి స్టార్టింగ్ ఉందని చెప్తున్నారు ఓకే దాని యొక్క ప్రైజ్ ఎంత అవుతుందండి నూట ముప్పై మూడు గజాల ఫ్లాట్ యొక్క ప్రైస్ సో వన్ థర్టీ త్రీ పాయింట్ త్రీ స్క్వేర్ యాడ్స్ ఇంటూ మనకి ఇక్కడ ప్రజెంట్ ఆఫర్ నడుస్తుంది అండి ఓన్లీ లెవెన్ థౌసండ్ రూపీస్ మాత్రమే ఉన్నది దాదాపు మనకి పద్నాలుగు లక్షల రూపాయల నుంచి పదిహేను లక్షల మధ్యన ప్లాట్ ఉన్నది కస్టమర్కి వస్తుంది ఓకే అండ్ నెక్స్ట్ బిగ్ సైజ్ ఎంతవరకు ఉంది సార్ ఇక్కడ బిగ్ సైజ్ చూసుకుంటే మనకి టూ హండ్రెడ్ స్క్వేర్ యాడ్స్ దాకా ఉందండి టూ ఫిఫ్టీ స్క్వేర్ యాడ్స్ టూ హండ్రెడ్ స్క్వేర్ యాడ్స్ ఇలా ఉన్నాయి ఓకే టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ వరకు ఉంది అండ్ ఇప్పుడు మరొక విషయం ఏంటంటే మేము మిమ్మల్ని అడగాల్సింది వెంచర్లో విదిన్ ద వెంచర్లో డెవలప్మెంట్స్ మీరు రోడ్స్ ఇస్తున్నారు అండ్ రోడ్స్ తో పాటు ఎలాంటి డెవలప్మెంట్ మీరు అందిస్తారు ఒకసారి క్లియర్ గా చెప్పగలరు ఎస్ అండి ఈరోజు మనకి తెలంగాణ రాష్ట్రం మొత్తంలో చూసుకుంటే చాలా కంపెనీస్ ఉన్నాయండి మా యొక్క స్పెషాలిటీ ఏంటంటే మా చైర్మన్ శ్రీ కాసర్ల మహేందర్ రెడ్డి సారు కస్టమర్ల గురించి ఆలోచిస్తాడు కస్టమర్స్ ఎంత పెట్టుబడి ఫ్యూచర్ లో విధంగా వాళ్ళకి లాభాలు రావాలి అనే విధంగా ఆలోచించే వ్యక్తి మా చైర్మన్ సార్ మా డైరెక్టర్స్ మా నంబర్ రవి సార్ సో ఈ మధ్య కాలంలో చూస్తున్నాం అండి ఎక్కడ చూసిన సోషల్ మీడియాలో శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ అని చాలా పాపులర్ గా వినిపిస్తుంది సో ఇక్కడ మన సేల్స్ హెడ్ రామో గుడికంగా అదే చెప్తున్నారండి సో ఇక్కడ ఎండి సార్ చాలా మంచి వ్యక్తి అని చెప్తున్నారు సో దాని దృష్టిలో పెట్టుకొని ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి ఒక్క కస్టమర్ కి లాభాలు వచ్చే విధంగా అన్ని బడ్జెట్లలో అంటే లైక్ ఆరు లక్షల బడ్జెట్ నుంచి ఇక్కడ ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్ వరకు మన దగ్గర ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్తున్నారు సో షార్ నగర్ లొకేషన్లో వచ్చేసి మరొక వెంచర్ ఉందని కూడా చెప్పడం జరిగిందండి అది వచ్చేసి బాలనగర్ అనే ప్రాంతంలో ఉందని చెప్పారు అండ్ ఇక్కడ ఈ వెంచర్ చూసుకున్నట్లయితే మనకి టోటల్గా లెవెన్ ఏకర్స్లో డెవలప్ చేశారు అండ్ ఆస్పర్ డిటిసిపి నాన్స్ ప్రకారంగా పూర్తిగా డెవలప్ చేశారు అండ్ అదే విధంగా వచ్చేసి ఇక్కడ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు కాబట్టి హైదరాబాద్ కి సౌత్ జోన్లో ఎవరైతే అప్కమింగ్ రీజనల్ రీన్ కూడా దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో అలాంటి వారు వీడియో చూసిన మరి రెస్పాండ్ అవ్వండి స్క్రీన్ పైన వస్తున్నటువంటి మిస్టర్ రాము గారి నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీరు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్